Karimnagar లోని మార్కెట్ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని చైతన్యపురి ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో నేడు స్వామివారికి సారెను సమర్పించారు. నగరంలోని చైతన్యపురి కాలనీ యందు గల మహాశక్తి ఆలయం వద్ద నుండి డప్పు చప్పుళ్ల మధ్య, కోలాటాల నృత్యాల మధ్య ఆలయం నుండి ఊరేగింపుగా బయలుదేరారు. ముఖ్యంగా మహిళల కోలాటాల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అదేవిధంగా స్వామివారి సంకీర్తనలను పాడుతూ పురవీధుల గుండా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివార్ల ఉత్సవ విగ్రహాలతో శోభయాత్రగా వెంకటేశ్వర స్వామి ఆలయం వద్దకు చేరుకొని స్వామివారికి సారెను సమర్పించారు. ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నగునూరు రాజేందర్ మాట్లాడుతూ karimnagar పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని నేడు చైతన్యపురి ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో స్వామివారికి పట్టు వస్త్రాలను సారెను సమర్పించామని, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఆర్యవైశ్య కుటుంబాలకు చెందిన ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలు, పురుషులు, చిన్నారులు ఈ వేడుకల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్టు తెలిపారు. అదేవిధంగా చైతన్యపురి ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం అధ్యక్షులు పెద్ది శ్రీనివాస్ మాట్లాడుతూ స్వామివారికి మా సంఘం తరపు నుండి సారెను సమర్పించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నగునూరు రాజేందర్తో పాటు చైతన్యపురి ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం అధ్యక్షులు పెద్ది శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి పాత నాగభూషణం, కోశాధికారి కమటాల రమేష్, పెద్ది వేణుగోపాల్, గుడిసె వీరేశం, రమణారెడ్డి, రమేష్, గౌరవ అధ్యక్షులు బొడ్ల కృష్ణ మరియు ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Karimnagar లో అంగరంగ వైభవంగా చేపడుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజులో భాగంగా మా చైతన్యపురి ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో స్వామివారికి ఈరోజు సారే అప్పగింత కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైతన్యపురి ప్రాంతానికి చెందిన 200 మంది ఆర్యవైశ్య సోదర సోదరమణులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం మన మహాశక్తి టెంపుల్ నుంచి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్రగా వెళ్ళి స్వామివారికి సారి అప్పగించే కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు డివిజన్లో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది.
వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల గురించి మహాశక్తి టెంపుల్ నుండి సుమారు 200 మంది ఆర్యవైశ్యులు వెంకటేశ్వర స్వామికి సారే తీసుకువెళ్తున్నాం.